ఎట్టకేలకు ఇన్ని రోజులకు పెళ్లి చేసుకోబోతున్న సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేసుకొచ్చారట రోజా కూతురు అన్షుమాలిని. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రోజా కూతురు అన్షుమాలిని గురించి మనందరికీ తెలిసిందే. రోజా తర్వాత తదనంతరం యాక్టింగ్లోకి రావాలని ఎప్పటి నుంచో యాక్టింగ్ స్కూల్లో కూడా జాయిన్ అయ్యారు అన్షుమాలిని. ఇక అప్పుడప్పుడు బుల్లితెరకు ఎప్పుడైతే రోజా గారు జడ్జిగా వ్యవహరించారో బుల్లితెరలో, అప్పుడప్పుడు మరి బుల్లితెరకు వచ్చి వెళ్తూ ఉండేవారట రోజా కూతురు అన్షుమాలిని. అప్పటి నుంచి సుధీర్ రష్మిలతో చాలా క్లోజ్నెస్, సాన్నిహిత సంబంధం పెరిగింది. అప్పటి నుంచి ఒకరింటికి ఒకరు వెళ్ళడం రావడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఫోన్ కాల్స్ చేసుకుంటారు, మాట్లాడుకుంటూనే ఉంటారు. ఈ నేపథ్యంలో వారిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలుసుకున్న అన్షుమాలిని ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఇక ఇదంతా పక్కకు పెడితే త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడంతో నిజంగా వీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. పెళ్లి చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటారు. వీరిప్పుడైనా పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా ఉండాలి, జీవితాంతం బాగుండాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట అన్షుమాలిని. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.